ఏ మాయ చేసావే సినిమా రిలీజ్ అయి జూలై పద్దెనిమిది నాటికి పదిహేనేళ్లు పూర్తవుతోంది. దీంతో అక్కినేని ఫ్యాన్స్ కోసం ఏ మాయ చేసావే చిత్రాన్ని మరోసారి బిగ్ స్క్రీన్పై రిలీజ్ చేస్తున్నారు. రెండు వేల పదిలో విడుదలైన ఈ రొమాంటిక్ ఎంటర్టైనర్ వచ్చే నెల పద్దెనిమిదిన రీ రిలీజ్ కానుంది. ఈ నేపథ్యంలో ఈ సినిమా కోసం మరోసారి చైతు సమంత ఒకే వేదికపై కనిపిస్తారంటూ వార్తలొస్తున్నాయి. తాజాగా సమంత ఈ వార్తలను కొట్టిపారేసింది. నేను ఏ మాయ చేసావే సినిమాను ప్రమోట్ చేయడం లేదని చెప్పింది. ఈ సినిమా నేను అస్సలు ప్రమోట్ చేయడం లేదు. అయితే ఈ టాక్ ఎక్కడి నుంచి వస్తుందో నాకు తెలియదు. ఈ సినిమాలోని జంటను కలిసి చూడాలని అభిమానులు ఇష్టపడొచ్చని, కానీ ప్రేక్షకులను దృష్టిలో ఉంచుకుని మేము జీవించలేం కదా అంటూ శామ్ స్పష్టం చేసింది. దీంతో వీరిద్దరినీ కలిసి చూడాలనుకుంటున్న అభిమానులకు నిరాశ ఎదురైంది. తాను నటించిన మొదటి సినిమా ఏ మాయ చేసావే కాదని, రాహుల్ రవీంద్రన్ నటించిన తమిళ చిత్రం మాస్కోవిన్ కావేరి అని సమంత వెల్లడించింది. అయితే ఆ సినిమా షూటింగ్ మధ్యలో చాలా గ్యాప్ రావడంతో ఎవరికీ ఆ సినిమా గుర్తులేదని చెప్పుకొచ్చింది. నేను నటించిన రెండో చిత్రం ఏ మాయ చేసావే. ఈ సినిమాలోని ప్రతి షాట్ తనకు గుర్తుందని తెలిపింది. దీంతో సమంత నాగచైతన్య ఏ మాయ చేసావే ప్రమోషన్ల కోసం కలవడం లేదని స్పష్టంగా తెలుస్తోంది.